హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to GV vlogs Nellore. నేనైతే శారీస్ తీసుకుందామని వచ్చానండి. ఇది స్టౌనస్పేటలో ముగ్గురాల వీధి ఉందండి. ముగ్గురాల వీధి నుంచి లోపలికి వస్తే ఉస్మాన్ సాహిబ్పేట ఉందండి. ఇక్కడ శివాలయం కూడా వస్తుంది. మేడం వాళ్ళ హౌస్ ఇక్కడ. శివాలయం ఆపోజిట్ స్ట్రీట్లో శంకర్ హై స్కూల్ ఉందండి. హై స్కూల్ ఆపోజిట్లో మేడం హౌస్. మేడం పేరు వచ్చేసి తులసి గారండి. ఇక్కడ శారీస్, వెస్ట్రన్ వేర్ డ్రెస్సులు, టాప్స్, పార్టీ వేర్ డ్రెస్సులు అన్నీ చాలా బాగుంటాయండి. Cotton saris, silk saris, fancy saris అన్నీ ఉంటాయండి. ఒకసారి చూద్దాం రండి. ఇవి వచ్చేసి కాటన్ శారీస్ అండి. దాంట్లో కలర్స్ అండి ఇవి. స్టాక్ అయిపోయిందండి, ఫెస్టివల్ కదా, అందరూ తీసుకెళ్లారు. ఇది వచ్చేసి ఇది వేరే మోడల్ అండి కాటన్లో. ఇది ఇంకో మోడల్ అండి కాటన్లోనే. దాంట్లో కలర్స్ అండి. మేడం అప్పుడప్పుడు ఆఫర్ కూడా పెడుతుంటారండి. ఇది వచ్చేసి వసుంధర కాటన్ అండి. దాంట్లో కలర్స్ అండి. ఇది ఒక మోడల్ అండి కాటన్లోనే. ఇవైతే పెద్దవాళ్ళకి చాలా బాగుంటాయండి. మేడం ఇంట్లోనే అండి, ఇంట్లోనే చాలా పెద్ద బిజినెస్ చేస్తారండి. ఇది వచ్చేసి ఫ్యాన్సీ మోడల్ శారీ అండి. ఫ్యాన్సీలో క్రష్ అండి. ఇది కొత్త మోడల్ అండి క్రష్. దీంట్లో కలర్స్. ఇది క్రీమ్ కలర్ అయితే చాలా బాగుందండి, నాకు ఇది నచ్చింది. ఇది ఇంకో మోడల్ అండి ఫ్యాన్సీలోనే. దీంట్లో కలర్స్ అయిపోయాయంట, ఇది ఒక్కటే ఉంది. ఇది ఒక మోడలు. ఇవన్నీ శారీస్ అండి. ఇవి సిల్క్ శారీస్, ఫ్యాన్సీ శారీస్ అన్నీ ఉన్నాయి అన్నీ అండి ఇవి. ఈ శారీ అయితే చాలా బాగుందండి, స్మూత్గా సిల్క్ శారీ. ఇవన్నీ డ్రెస్ అండి, టాప్స్.
2 పీసు 3 పీసు సెట్స్ కూడా ఉంటాయండి ఇక్కడ. ఇది ఒక లాంగ్ ఫ్రాక్ అండి, ఇది ఒక మోడలు. ఇది బటర్ఫ్లై అండి, ఇప్పుడు ట్రెండీ. నేను తీసుకున్నాను, స్క్రీన్ మీద ఫోటో వస్తుంది చూడండి, చాలా బాగుంటుంది వేసుకుంటే. ఈ మోడల్ కూడా కోట్ మోడల్ అండి, ఇది కూడా నేను తీసుకున్నాను. ఇది షహారా మోడల్ అండి. హ్యాండ్స్ లేవనుకుంటారేమో, ఉన్నాయండి. ఇది నెక్ బ్యాండ్ లా వస్తుందండి చున్నీ. ఇవన్నీ సెట్స్ అండి. ఇవన్నీ ఫ్యాన్సీ శారీస్ మోడల్స్ అండి. ఒకసారి అందరూ వెళ్ళి చూడండి, శారీస్ చాలా వెరైటీస్ ఉంటాయి. ఓకేనా? ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.